Hi, welcome to my channel Vijaya Mucchatlu. అందరూ బాగున్నారా? నేనైతే అనకాపల్లి నుంచి వచ్చేసానండి, తుని వచ్చేసాను. నిన్న ఈవినింగ్ అండి. ముందు రత్నాచల్కి వద్దాం అనుకున్నాను, కానీ మా పాప ఇంకా రాలేదని చెప్పేసి వెయిట్ చేసి పాప వచ్చాక తను భోజనం చేశాక కొద్దిసేపు మాట్లాడేసేసి బయలుదేరైతే నేను తుని వచ్చేసానండి. రైల్వే స్టేషన్లో జరిగినవి కూడా మీకు షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలోని కూడా అప్లోడ్ చేస్తాను. వెళ్ళి వచ్చేసి వచ్చిన వెంటనే నాకు నీరసం వచ్చేసిందండి. దారిలోనే నాకు ఫోన్ వచ్చింది, కోటాకు రావాలి తంబు వేయాలని చెప్పేసి. సరే కదా అని ఎవరో ఒకరు బండి మీద ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నాను. మా వారైతే డ్యూటీలో ఉన్నారు. ఒక నాలుగు గంటలకు ఆవిడ వచ్చేయాలండి అర్జెంట్ అండి అని అంటే సరే కదా అని వెళ్ళాను. వెళ్ళి ఐదు గంటల వరకు ఉన్నాను. వెళ్ళిపోండి ఇంకా రావట్లేదండి అని చెప్పేసి అన్నారండి. అంటే సరే కదా అని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక నాకు మళ్ళీ ఫోన్ చేశారండి ఆరు గంటలకి. ఫోన్ చేస్తే నేను రాలేనని చెప్పాను. నాకైతే ఏసీ డిపో గారు సూపర్వైజర్ గారు ఫోన్ చేశారు ముందు.
మొఖాన కొడేస్తున్నాయే.
నేను రాలేనండి మేడం గారు, నాకు తీసుకొచ్చే వాళ్ళు ఎవరూ లేరన్నాను. తర్వాత ఏసీ డిపో గారు ఫోన్ చేశారు. ఇంకా సరే మాట కాదని, పెద్దవాళ్ళ మాట కాదనలేక నేనైతే ఇంక రోడ్డు మీదకి వచ్చాను. వచ్చి నేను బండి తీసే పరిస్థితిలో అయితే లేను. చూసారు కదా, మూడు వెహికల్స్ ఎక్కి అయితే ఎక్కొచ్చానండి. ముగ్గురు బండ్లు లిఫ్ట్ మీద అలా వచ్చాను. ముందు ఒక అబ్బాయి ఎక్కించుకున్నాడు, తర్వాత ఒక పెద్ద ఆయన ఎక్కించుకున్నారు, తర్వాత ఇంకొక ఆయన ఎక్కించుకున్నారు. తీసుకొచ్చి కోటా ఉండి అయితే మాత్రం నేను ఇంక అంత దూరం రాలేనని అంటే అక్కడ సెంటర్లోకి రమ్మని చెప్పాము. మా ఏరియాలోనే స్టార్టింగ్ హౌస్ ఉంది, అక్కడికైతే వచ్చారండి మిషనరీ పట్టుకొని.
ఏ ఎలా జరిగిందంటే ఏం చెప్పను. ఇగో దుమ్ ఈ దుమ్మంతా సొలుకొచ్చారు వీళ్ళు.
అక్కడ ఆవిడైతే అడుగుతున్నారు ఎలా పడిపోయారు ఏంటని చెప్పేసి.
ఈ పళ్ళంతా బాధ వచ్చేస్తుంది.
ఇవన్నీ నాకు నొప్పులు పెయిన్లు అన్నీ ఉన్నాయంటే అయినా సరే నేను ఎలా పడిపోయానో నాకే తెలీదు కానీ అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది.
ఇలా పడిపోయారు. బండి మీద ఆ బండి తీయాలంటే ఇప్పుడు ఎలా తీయగలను? ఆ భయం, ఆ దొడుకు పోవాలా?
ఆ తర్వాత అక్కడ రేషన్కి తంబు అయితే వేసేసానండి.
రోజు ఎవడు దేబెడతాడు?
తంబు వేసేసి ఆవిడ దారిన ఆవిడ వెళ్ళిపోయారు. నా పరిస్థితి ఏంటా అని రోడ్డు మీద చూస్తున్నాను. మా ఇంట్లో రెంట్కున్న ఆయన అయితే అక్కడ చూశారు కానీ నన్ను అయితే బండి ఎక్కించుకోలేదు. చూసి చూడనట్టు ఉన్నారు. తర్వాత ఇంకొక ఆయన్ని ఇలా వెనక్కి చూసేసరికి ఒక ఆయన కనిపించారు. ఏమండి అని అంటే, అయ్యో అయ్యో దేపడతమ్మా తీసుకెళ్తానమ్మా అని చెప్పన్నారు. ఏ ఏమ్మా ఇప్పుడు వరకు ఇక్కడ ఉండిపోయా, బండి ఉంటుంది కదా నీకు బండి ఏదని అడిగారు. అడిగితే బండి ఇలాగ ఇలాగ యాక్సిడెంట్ అయిందంటే అందువల్ల ఇంకో ఇప్పుడు నేనున్న పరిస్థితులు అయితే ఇంకా ఇంకా అప్పుడు మళ్ళీ నేను చీర కట్టుకునో లేదా డ్రెస్ వేసుకునో వచ్చే టైం అయితే నాకు లేదు. అందువల్ల నైట్ మీదే చున్నీ వేసుకుని అయితే వచ్చేసానండి నేను. టైం లేదు, ఎందుకంటే ఎంఎస్ఓ గారు కూడా ఫోన్లో మాట్లాడారండి. మీ నేను ఇంకా లైన్లో ఉంటుండగానే ఆయన ఏదో కొంచెం అంటే చిన్న జీతగాళ్ళంటే అంత లోకుగా కనిపిస్తామా నాకు అనిపించిందండి.
Zero four two four zero double
ఆయన అయితే ఏదో మా మాట్లాడడానికి అవి రికార్డ్ చేయడానికి నాకైతే అవ్వలేదు.
ముప్పై ఆరు
ఆయన ఏదో మాట్లాడుతున్నారు. అప్పుడు నమస్తే సార్ అని చెప్పేసి, అమ్మ మీ నేను వచ్చానండి నాలుగు గంటలకి, వచ్చినా కూడా మీరు తంబు అవ్వలేదు వెళ్ళిపోమని అన్నారు. సరే కదా అని నేను వచ్చేసాను. ఇప్పుడు వచ్చేసాక నాకు ఒంట్లో బాగాలేని పరిస్థితి, నేను రాలేనండి. మా వారైతే ఇంకా డ్యూటీ నుంచి రాలేదండి. అయితే నేను ఇప్పుడు వాయిస్ రే వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను. మా వారికి అయితే డ్యూటీ అవ్వలేదండి. తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చారు. వాళ్ళకైతే నేను చెప్తున్నాను కదండి, మాకు డిపార్ట్మెంట్లో లేడీస్ డిపార్ట్మెంట్ అయినా సరే నన్ను సెలవులకైతే ఇబ్బంది పెట్టారు. అక్కడైతే కనుక శ్రీప్రకాష్లో అయితే మా వైఫ్కి బాగోలేదంటే అక్కడ వాళ్ళైతే పర్మిషన్ ఇచ్చారండి.
వస్తుందా బిల్లు?
అలా ఉంటుందండి గవర్నమెంటు డిపార్ట్మెంట్కి ప్రైవేట్ డిపార్ట్మెంట్కి తేడా అండి. గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఏదో కూర్చుని తినేయచ్చు కదా అని అనుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదండి.
ఇప్పుడు ఎలా వెళ్ళాలో నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలో కొబ్బరిగూడు
ఇక్కడికి వచ్చి కొత్త మిషన్ ఇచ్చారటండి. కొత్త మిషన్ అయితే ఇక్కడే ఓపెన్ చేశారండి. ఫస్ట్ నేనైతే అంబ అయితే వేశాను. వేసేసి సరుకులు అయితే ఇంకా నైట్ అయితే తీసుకెళ్ళి ఓపిక లేదు, ఎర్లీ మార్నింగ్ తీసుకుంటానన్నాను. సరే అన్నారు. అయితే ఈ ఈ ఇప్పుడైతే కనుక ఇంకా అయిపోయింది.
హోటల్లో
అయిపోయాక ఇంకా తంబేసేసి నేను మినపరొట్టు వేసుకున్నానండి. కొద్ది చట్నీ కట్టేమన్నాను భవానీ గారిని.
ఏది సీన్ పట్టింది చట్నీ?
మాలేసుకున్న భవానీ హోట సూర్యమణి అన్న ఆవిడ, మా సర్వేలో ఆవిడే.
అందులో మినప శనగపప్పు ఏమైనా పడుతుందా?
అమ్మ మరదలా కొంచెం చట్నీ ఇమ్మని చెప్పేసి అన్నాను.
పడుతుంది అయితే పోపే కానీ మామూలుగా రుబ్బడానికి పడదు.
ఆ చట్నీ కొంచెం పొట్లం కట్టించుకొని అయితే, అంటే ఉల్లి చట్నీ కట్టించుకొని అది తెచ్చుకొని ఇంటికి వచ్చి టిఫిన్ అయితే చేసేసానండి.
ఈ భవానీ ఏం చేస్తుంటది? దోశలు వీడియో తీసుకుంటున్నాను.
మరి మీరు ఇలాంటి అంటే అంగన్వాడీ కార్యకర్తలకి ఎలాంటి రోగం వచ్చినా, రెస్ట్ వచ్చినా, ఏదైనా సరే వర్క్ చేయాలండి.
ఏ ఎలా చూస్తే బాగుంటుంది.
ఓకేనండి. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అది పూరీలు.
Bye bye.